Hi friends, good morning. Mummy, రాత్రి వర్షం పడిందా మమ్మీ?
అవును మమ్మీ.
మరి నన్ను లేపొచ్చు కదా మమ్మీ, వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేసేదాన్ని.
నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని లేపలేదు.
సరేలే. మమ్మీ, అక్కడ చూసావా?
ఎక్కడా?
హాయ్, ఇసుక తీసేశారు మమ్మీ.
అవును మమ్మీ, నేను కూడా చూడలేదు.
చూడు ఫ్రెండ్స్, మీరు నమ్మలేదు కదా, ఒక్కరోజు ఇసుక గూడు కట్టేసరికి మొత్తం తీసేశారు.
ఇప్పుడు హ్యాపీనా?
చాలా హ్యాపీ మమ్మీ.
మొత్తం తీసేశారు మమ్మీ, ఇంకొంచెం ఉంది.
ఉండని మమ్మీ, నేత్ర వచ్చాక ఇద్దరం కలిసి ఈ ఇసుకతో ఇల్లు కట్టుకుంటాం.
ఓహో.
ఫ్రెండ్స్, పొద్దున లేవగానే ఇలా నా ప్లాన్ Success అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ప్లేస్ చూడండి ఎంత ఉందో. మీరు కూడా రండి, మనం అందరం కలిసి ఇక్కడే ఆడుకుందాం. మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను, తొందరగా రండి.